అక్కడి నుంచి బ్యాగ్లో వేసాను వంగ మొక్కలు. గొంగళి పురుగులు మాత్రం విపరీతంగా పట్టాయండి. అయితే నా మొక్కలు అయితే తినేసినాయి పాపం. ఇవాళ అయితే 2 పందిళ్ళు వేసామండి. ఈ కర్రలు కూడా చూసారు ఎంత బాగున్నాయో. డబ్బులు ఇస్తే రావద్దు నా తోటలోకి అడిగట్టొద్దు అన్నాడు. అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతానండి. ఇక్కడ మా పెరట్లో కొన్ని మొక్కలు వేస్తున్నామండి. ఆ మొక్కలకు అవసరమైనటువంటి పందిరి ఈరోజు నా స్నేహితుడు శ్రీను, ఇంకో స్నేహితుడు చిన్నోడు, బాబు చిన్నోడు,
అలాగే.
సీను తర్వాత చిన్నోడు మీ అంతా friends అండి చిన్నప్పటి నుంచి. అయితే ఈ పందిరి వేయటానికి మా మిత్రులిద్దరిని పిలిచాను సరదాగా, నాకు help చేయడానికి వచ్చారు. చూస్తున్నారు కదండి, ఇక్కడ మొక్కలు ఉన్నాయి మా తోటలో. తోట అంటే తోట కాదు, పెరడు.
పచ్చని మొక్కలు కాయలు కాస్తున్నాయండి. కాయలు కాస్తున్నాయి.
చక్కగా ఇది మా ఇల్లు. ఇక్కడ కొన్ని మొక్కలు వేస్తున్నాను సరదాగా, చూస్తున్నారు కదా. అదిగోండి, అక్కడి నుంచి బ్యాగ్లో వేసాను వంగ మొక్కలు. గొంగళి పురుగులు మాత్రం విపరీతంగా పట్టినాయండి. ఇంకో స్నేహితుడు ఉన్నాడు, తాడిపురుగుడు అన్న మా ఫ్రెండ్. గొంగళి పురుగులను చంపకూడదని సీతాకోక చిలుకలు అవుతుంది. నేను ఇంకా అట్లా చంపకుండా అలా వదిలేసిన అయితే నా మొక్కలు అయితే తినేసినాయి పాపం. అదిగోండి, ఇప్పుడిప్పుడే కాస్త నిలబడుతున్నాయి. అదిగోండి, ఇవాళ అయితే 2 పందిళ్ళు వేసామండి. 2 పందిళ్ళు వేసాం. అదిగోండి, ఈ కర్రలు కూడా చూసారు ఎంత బాగున్నాయో. మా స్నేహితుడు ఉన్నాడండి రాము అని, ఆయన ఇచ్చాడు ఈ కర్రలు. ఆయన తోట, ఆయనకి అక్కడ పామాయిల్ తోట ఉంది. ఆ పామాయిల్ తోటలో ఒక ఎదురుపీడ ఉందండి. మీకు ఎన్ని కలుతాను కొట్టుకుపోండి, డబ్బులు తీసుకోరమ్మంటే ఒక్క రూపాయి తీసుకోలేదు. డబ్బులు ఇస్తే రావద్దు నా తోటలోకి అడిగట్టొద్దు అన్నాడు. ఏంటో నిజమండి. ఇదిగోండి, చక్కగా ఇలా కట్టామండి. చిక్కుడు బాదుల కోసం కట్టిన పందిరి ఇది. ఇదిగోండి చిక్కుడు బాదులు ఆ బిల్డింగ్లో ఉన్న ఆంటీ గారు ఇచ్చారు. ఆంటీ గారు అనకూడదు, అక్కయ్య గారు అవుతారు. అంటే అది చూస్తున్నారు కదా. అదిగోండి, బొప్పాయి మొక్కలు వేసామండి ఇక్కడ. గుమ్మడి పాద అండి, నెంబర్ 1 గుమ్మడి పాద. అయితే రోజు మొన్నటి వరకు 100 పురుగులు తీసేసానండి ఇందులోంచి. 100 గొంగళ పురుగులు, రోజు 100 పురుగులు తీసా. potals అండి ఇది. ఆ అవకాశం లేక అది చెట్టు ఎక్కేసింది. రోజు కనీసం 10 నుంచి 15 కాయలు దొరుకుతున్నాయండి potals. అమెజాన్లో చూస్తే మరి 2000 ఉంది, అది నిజం ఉందో నాకు తెలియదు. అది ఇదిగో చుట్టూరు ఇదో జామ మొక్క చూస్తున్నారు కదా, ఎండాకాలం నీళ్లు పోసాను, చక్కగా బతికిందండి జామ మొక్క. ఇదిగో వంగ మొక్కలు, పాత బకెట్లు, ఇవన్నీ ఎవరో ఇచ్చారండి. ఈ డబ్బాలన్నీ కట్ చేసి ఇలా పెట్టా. ఓకే అండి, చూస్తున్నారు కదండి, మంచిగా తయారయ్యాక మంచి పాదు బాగా పాకిన తర్వాత మళ్ళీ ఇంకో వీడియో తీస్తానండి, తీసి మీకు చూపిస్తానండి. ఒరిస్సాలో భూములు కొందామని చెప్పి గత మార్చి నెల నుంచి నేను ఒరిస్సా 4 సార్లు 5 సార్లు వెళ్ళి రావటం జరిగిందండి. అక్కడ చాలా వరకు పొలాలు అవి చూసి రావటం జరిగింది. అయితే అనుకోని పరిస్థితుల్లో అక్కడ కొంత విరామం తీసుకోవాల్సి వచ్చింది. దానికి తగ్గట్టుగానే ఇక్కడ వాతావరణం కూడా అనుకూలంగా లేక విపరీతమైన వర్షాలు కురవటం వల్ల మా ప్రయాణాన్ని కూడా, మా ఒరిస్సా భూముల వ్యవహారాన్ని కొంతకాలం పాటు వాయిదా వేయటం జరిగింది. అయితే నాకు మొదటి నుంచి కూడా ఈ పెరట్లో కూరగాయ మొక్కలు అవి పెంచడం బాగా ఇంట్రెస్ట్ అండి. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా మా అపార్ట్మెంట్ పైన టెర్రస్ గార్డెన్ ఒక 5 సంవత్సరాల పాటు నడిపించాను. వాటిని చాలా బాగా చూసుకున్నాను. అయితే నేను తర్వాత మా అమ్మాయి దగ్గరికి వెళ్ళటం, సింగపూర్ వెళ్ళటం వల్ల, తర్వాత అమెరికా వెళ్ళటం వల్ల నేను ఆ గార్డెన్ అయితే నేను పూర్తిగా సంరక్షణ చేయలేకపోయాను. అయితే ఇక్కడ వచ్చిన తర్వాత, nidadavolu వచ్చిన తర్వాత కూడా ఈ 2 సంవత్సరాలను కూడా మేడ మీద అయితే కొన్ని మొక్కలు అయితే పెంచుతున్నానండి. మేడ మీద కొన్ని అమెజాన్లో కొన్నటువంటి గ్రో బ్యాగ్స్లో ఆకుకూరలు, బెండకాయలు, బెండ మొక్కలు, టమాటా మొక్కలు, ఇలా కొన్ని మొక్కలు అయితే పెంచి కొన్ని పూల మొక్కలు అవి పెంచుతూ వాటిని సంరక్షించుకుంటున్నాను. అయితే ఈ ఒరిస్సా భూముల గురించి తిరగటం వల్ల నేను ఈ మొక్కలు సరిగ్గా కేర్ చేయలేకపోయిన ఈ మధ్యకాలంలో. అయితే ఇప్పుడు ఈ వచ్చిన విరామాన్ని వినియోగించుకుని నేను మళ్ళీ ఈ టెర్రస్ గార్డెన్ని మళ్ళీ యథావిధిగా దాన్ని సంరక్షణ చేయాలని నిర్ణయించుకుని ఇక్కడ పక్కన ఉన్న స్థలంలో కూడా ఒక పందిరేసానండి. అక్కడ కొన్ని చిక్కుడు పాదులు, బీరపాదులు, ఇలాగా వంగ మొక్కలు అవి పెట్టాను. అవి అయితే అన్నీ బాగా వచ్చినాయి. దాంతో ఈ చిక్కుడు పాదులకి మంచిగా పందిరేయాలని నిర్ణయించుకుని మా స్నేహితులిద్దరిని పిలవటం జరిగిందండి. వాళ్ళని పిలిచి చక్కగా 2 పందిళ్ళు అయితే వేసానండి. పందిళ్ళు వేసి ఇంకా అక్కడ అంతకుముందు వేప చెట్టు ఉండేది, పెద్ద వేప చెట్టు, దాన్ని అది కొట్టించేయాల్సి వచ్చింది. అనుకోని పరిస్థితుల్లో అది వేప చెట్టు తీసేసి ఇక్కడ గార్డెన్ అయితే మళ్ళీ డెవలప్ చేస్తానండి నేను. అయితే ఈ వేప చెట్టు తాలూకు కొమ్మలు అవి కూడా ఇక్కడ అంతా పడిపోయి చాలా చిరాగ్గా ఉందండి. అది కాకుండా ఇంతకుముందు అక్కడ ఇల్లు ఉండేది, ఆ ఇల్లు పడగొట్టారు. ఇల్లు పడగొట్టిన పునాది రాళ్ళు అవి కింద ఉండి భూమిలో అక్కడ భూమిలో మొక్కలు వేయడానికి చాలా కొంచెం ఇబ్బందికరంగా ఉండడంతో నేను ఈ గ్రో బ్యాగ్స్లో పెట్టి ఈ గార్డెన్ అయితే డెవలప్ చేద్దాం నిర్ణయించుకున్నానండి. అలాగే మా ఇంటి చుట్టూరు కూడా ప్రహరీ గోడ బయట ఒక లేయర్ లాగా, ఒక బండ్లాగా తయారు చేసి చుట్టూ మొక్కలు పెట్టానండి. ఎందుకంటే అక్కడ రొప్పల చెత్త పెరిగిపోయి అక్కడికి పాములు అవి రావటం, విషసర్పాలు అవి రావటం జరిగింది. అలాగే 1-2 సార్లు అవే ఆ పాములు మా ఇంట్లో కూడా నేను లేనప్పుడు వచ్చి టీవీ స్టాండ్లో కూర్చోవడం జరిగింది. దాంతో మా శ్రీమతి చాలా భయపడి నాకు ఫోన్ చేయటం ఇవన్నీ జరిగినాయండి. ఆ కారణంతో ఇక్కడ చుట్టూరు నేను ఇలాగా ఈ కంటైనర్ బాక్సులు సంపాదించి వాటి చుట్టూ వాటిని కట్ చేసి నీట్గా కొన్ని గ్రో బ్యాగ్స్లోను ఇలా మొక్కలు అయితే పెంచడం చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇంటి వెనకాల కానీ పైన బాల్కనీ మెట్ల దగ్గర కానీ ఇలాగా నేను గ్రో బ్యాగ్స్లో కూరగాయల మొక్కలు, పూల మొక్కలు అవి పెంచుతా నేను ఇంటికాడ అయితే కాలక్షేపం చేస్తూ ఉంటానండి. చిన్నప్పటి నుంచి వ్యవసాయం అంటే చాలా ఇష్టం ఉండేదండి నాకు. చిన్నప్పటి నుంచి వ్యవసాయం మీద ఉన్న మక్కువతోటి నేను ఎక్కడున్నా కానీ పూల మొక్కలు కానీ కూరగాయ మొక్కలు కానీ ఎక్కువగా కూరగాయ మొక్కల వైపే నాకు దృష్టి ఉంటుందండి. ఎంచేతంటే ఆ కూరగాయలు పండించుకుంటే వాటికి ఎరువులు పురుగు మందులు వేయకోకుండా పండించుకోవచ్చు అనే ఉద్దేశంతో, అంటే మార్కెట్లో దొరికే అన్నీ కూడా ఈరోజు ఎరువులు పురుగు మందులు వాడి అంతా విషతుల్యం అయిపోతుందండి. కాబట్టి ఖచ్చితంగా నేను సొంతంగా పండించుకుని తినాలనే ఆలోచన అన్నదండి. ఆ ఉద్దేశంతో నేను పొలం కొందామని తిరుగుతున్నాను. అయితే అంతవరకు నేను ఇంటి దగ్గర అయితే ఇలాగా టెర్రస్ గార్డెన్ కానీ లేకపోతే backyard లో మొక్కలు పెంచడం కానీ ఒక హాబీగా చేసుకున్నానండి. ఎక్కువగా ఇలాగా ఈ కూరగాయలోని నేను ఎక్కువ వాడుతున్నాను. అలాగే కూరగాయల కంటే అతి ముఖ్యంగా నేను ఎక్కువ ఆకుకూరలకి ఇంపార్టెన్స్ ఇస్తున్నాను. అవి పెద్దగా కష్టపడకుండా ఈజీగానే మనకి ఆకుకూరలు అయితే అందుబాటులోకి వచ్చేస్తాయండి. తోటకూర కానీ, గోంగూర కానీ, పాలకూర, చుక్కకూర, కొత్తిమీర, మెంతికూర ఇలాంటివన్నీ కూడా మనం ఇలాంటి చిన్న చిన్న గ్రో బ్యాగ్స్లో పెట్టుకుని చాలా ఈజీగా పెంచేసుకోవచ్చండి. పెద్దగా కష్టపడక్కర్లేదు, పొద్దున్నే మనకు వ్యాయామం అయిపోతుంది. అలాగే ఈ గ్రో బ్యాగ్స్ నుంచి నాకు వారానికి సరిపడగా ఆకుకూరలు అయితే చక్కగా వచ్చినాయి మొన్నటి వరకు. అయితే ప్రస్తుతం నిన్న మొన్న హార్వెస్టింగ్ చేశాను అనుకోకుండా ఈ వీడియోలో అది కవర్ చేయలేకపోయాను. నెక్స్ట్ టైము మీకు అన్ని వివరంగా చూపించే ప్రయత్నం చేస్తానండి. ఇదంతా నేను ఎందుకు చూపిస్తున్నానంటే నేను ఏం చేస్తాను ఏంటని మీరు అనుకోవచ్చు. ప్రస్తుతానికి నేను ఎటువంటి ఉద్యోగ వ్యాపారాల్లో లేవు. నేను అంచేత నేను ఇంటి దగ్గరే నేను అలాగ కొంచెం రిలాక్స్గా ఉంటున్నాను. మా పిల్లలు వాళ్ళు నన్ను కేర్ చూసుకుంటున్నారు, నా సంగతి అంతా వాళ్ళు చూసుకుంటారు, నాకు ఇబ్బంది ఏం లేదు దేవుడి దయ వల్ల. ఇలా ఉండి ఇంటి దగ్గర నేను నా శ్రీమతి మొక్కలు పెంచుకుంటూ ఇంటి దగ్గరే ఉంటున్నామండి. ఇవి మొక్కలన్నీ మీకు చూపించాలని వీడియో తీస్తున్నాను. ఈ చిన్నపాటి వీడియో మీరు ఎంజాయ్ చేస్తారని ఆశిస్తానండి. ఉంటా అండి, బాయ్ అండి, జై హింద్.